Welcome to RK9 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయం మొదటి బ్లాక్ లో జరిగిన ఏపీ కేబినెట్ సమావేశం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రాఘవేంద్రరావు. బనగానపల్లె మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయం మొదటి బ్లాక్ లో జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు గురువారం దర్శించుకున్నారు. విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, నటుడు శ్రీనివాసరెడ్డి వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వీరికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా బనగానపల్లె పట్టణం పొదుపు భవనంలో అధికారులతో ఆలయ ఈవో చంద్రుడు ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీడీఓ రమణ అధ్యక్షత వహించగా గ్రామీణ నీటి సరఫరా శాఖ, విద్యుత్ శాఖ, పోలీస్ శాఖ, ఆర్టీసీ డిపో మేనేజర్, ఫైర్ శాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు, దేవాదాయ శాఖ పాలక మండలి సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ ఇలాంటి విషయాల్లో అన్ని డిపార్ట్మెంట్ల మధ్యన కోఆర్డినేషన్ ఉండాలి. అందరూ ఈ యొక్క ఉత్సవాలను చాలా సమర్థవంతంగా నిర్వహించి సక్సెస్ చేసే అవకాశం ఉంటుందని.
బ్రహ్మోత్సవం సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడమైనది. భక్తులకు తాగునీటి కానీ, భోజన వసతి కానీ, పోలీసు బందోబస్తు కానీ అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయబడిన. అర్చక సిబ్బంది మరియు దేవాలయం సిబ్బంది సహాయ సహకారాలతో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమంలో శానిటేషను, విద్యుత్ డెకరేషను, లైటింగ్, పెండల్స్, క్యూ లైన్లు అన్ని సదుపాయాలు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా అన్ని దేవస్థానం వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఓం
నమః శివాయ, ఉమామహేశ్వరాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 25వ తేదీ ధ్వజారోహణంతో ప్రారంభమగును. ఉదయం 8 గంటలకు స్వామివారి ధ్వజారోహణం కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ఏర్పాటవుతాయి. ఆ రోజు 25వ తారీఖు ధ్వజారోహణము, తర్వాత 26వ తేదీ మహాశివరాత్రి పర్వదినము, తర్వాత 27వ తారీఖు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం ఉండును. 28వ తారీఖున స్వామివారి రథోత్సవం ఏర్పాటు చేయడం, సాయంత్రం 4 గంటలకు స్వామివారి రథోత్సవం జరుగును. అలాగే 1వ తారీఖు వసంతోత్సవము, తెప్పోత్సవము నిర్వహించిన తర్వాత సాయంత్రం 5 గంటలకు ధ్వజ అవరోహణంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వంగరపూడిలో భారీగా దోచుకుంటున్న ఇసుక మాఫియా, కన్నెత్తి చూడని సంబంధిత అధికార యంత్రాంగం. ప్రభుత్వం ఇచ్చిన రేట్ల కంటే ఏజెన్సీ అధిక రేట్లు వసూలు చేస్తున్నారంటూ కుంభకోణాన్ని సెల్ఫీ వీడియో చేసి బట్టబయలు చేసిన వాహనదారులు. అయ్యో కలెక్టర్ సారు, మీరు ఏజెన్సీకి ఇచ్చిన రేటు కంటే ఇసుక ర్యాంపు దగ్గర భారీ వసూళ్లు చేస్తున్నారంటూ ఇసుక లారీల వాళ్ళు ఒక సెల్ఫీ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. కలెక్టర్ కార్యాలయం నుండి ఏజెన్సీకి ఇచ్చిన 84 రూపాయలకు అమ్మకుండా 254 రూపాయలు కట్టించుకొని లోడ్ వేస్తున్నారు. 24 టన్నులకు 6,000 రూపాయలు కట్టించుకొని మా దగ్గర దోచుకుంటున్నారు అంటూ ర్యాంప్ దగ్గర ఇచ్చిన బిల్ కూడా మీకు చూపిస్తున్నాం. ఫోన్ పే రూపంలో అక్రమంగా వసూలు చేస్తున్నారంటూ వాహనదారులు మండిపడ్డారు. వేమగిరిలో భారీగా ఇసుక వసూలు దందా, రాత్రి వేళల్లో భారీ యంత్రాలతో అక్రమంగా ఇసుక తవ్వకాలు సాగిస్తూ అధికారులకు పట్టుబడ్డారు. కేసు నమోదు చేసి ఏజెన్సీని రద్దు చేయడం జరిగింది. కలెక్టర్ సారు చర్యలు తీసుకుంటారా వదిలేస్తారా అనే కోణాన్ని వేచి చూడాలి అంటున్నారు ప్రజలు, వాహనదారులు మరియు స్థానికులు.
నమస్తే అండి కలెక్టర్ గారు, మేము వంగలపూడి ర్యాంప్ నుంచి వీడియో తీస్తున్నామండి. ఇది వంగలపూడి ర్యాంప్ 2 అండి. ఇక్కడ అధిక రేట్లతో అమ్ముతున్నారండి. మీరు ఇచ్చిన 84 రూపాయలకి అమ్మకుండా 250 రూపాయలు కట్టించుకుని లోడ్లు వేస్తున్నారండి. 24 టన్నులకి 6,000 రూపాయలు కట్టించుకున్నారండి. మా దగ్గర రిసిప్ట్ ఉందండి, ప్రూఫ్ ఉందండి. ఇదిగోండి వెహికల్ లోడ్ అవుతుంది. ఇదిగోండి బిల్లు కూడా ఉందండి మా దగ్గర. ఓకేనండి, thank you అండి. మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
02 488
488 983 83.
9 8
పేరేమొచ్చింది?
నవీన్ ఫోటో
అవును,
24 టన్నులు ఎంత అమౌంట్?
12 ప్యాకెట్లు కదండి, 500,
అవునండి, 24 టన్నులు
6000 అన్న.
టన్ 250 అన్న.
అవునండి.
ఇదిగోండి
అవును,
ఫోటో ఏమైనా తీసుకుంటారా?
ఓకే అండి. టైం వచ్చి
981759.
ఓకే, 10:20. ఓకే అండి.
అక్కడ బిల్లు రేట్ లేదండి ఇక్కడ ఆర్ఎస్
అయితే ఇదిగోండి
ఎప్పుడండి
12 ప్యాకెట్.
అన్న అమౌంట్ రాయలేదన్న మరి దీని మీద.
ఎనిమిది అన్న.
అమౌంట్ బిల్లు మీద
దాని ఎందుకంటే నేను బకెట్ వేస్తున్నాను కదా, అమౌంట్ ఎందుకంటే రాయండి
అది అమౌంట్ కూడా వేయాలి కదా.
మరి అమౌంట్ ఎంత తీసుకున్నారండి? మాకు ఫోటో పెట్టుకోవాలి కదన్న మాకు మా వంటకు.
ఎవరికి. ఇంకా అది మీరు చెప్పడమేనా? బకెట్ 500 టన్నులే
ఇక్కడేమో 12 18 బకెట్లు వేస్తారు, 10 15 డబ్బులు వేస్తారు.
ఇది ఎక్స్ట్రా రాయించుకోవాలి కానీ అది మనం
అది మీ బకెట్ లెక్క అన్న.
మరి అమౌంట్ రాయాలి కదన్న దీని మీద.
దేని మీద అన్న? అవునా, మీరు మామూలు బకెట్ లెక్క మీరు చెప్పిసుకోండి అన్న పైకి.
బకెట్ లెక్క కాదు కదన్న, మాకు ఎంత తీసుకున్నారు అమౌంట్ అని తెలియాలి కదన్న మరి.
ఓ బకెట్.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పోతూరి రామరాజు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నందు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పై ముఖ్య సమావేశం జరిగింది. Adviser government of Andhra Pradesh minority affairs సభ్యులు ఎంఏ షరీఫ్ మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. ప్రభుత్వ విప్ నర్సాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ 2024 ఎన్నికలు ఏ రకంగా కష్టపడ్డారో ఆ విధంగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బాధ్యత తీసుకుని ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన తెలిపారు. మాజీ మంత్రివర్యులు కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఓటర్ను కలిసి తప్పనిసరిగా మొదట ప్రాముఖ్యత ఓటు కూటమి అభ్యర్థి రాజశేఖరంకి వేసే విధంగా కష్టపడాలని కూటమి నాయకులను కార్యకర్తలను కోరారు. కార్యక్రమంలో పట్టభద్రుల MLC elections Narsapuram observer Suryanarayanaraju, observer Guttala Sai, నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ కోసాన కూడా మనకి మెజారిటీ అనేది 6,000కు తక్కువ కాకూడదు అనేది విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. ఈ రోజు కూడా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఈ రోజు వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థిని పెట్టడానికి కూడా సాహసించలేదు అంటే వాళ్ళు ఇంకా చతకలపడ్డారు, ఈ రోజు నిలదొక్కులేని పరిస్థితులు ఉన్నారు, బలహీనంగా ఉన్నారనేది మనకు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా లోకేష్ గారు పరిశ్రమలు సాధించడానికి ఈనాడు ప్రయత్నాలు చేస్తున్నారు. 42 పరిశ్రమలు 6,33,000 కోట్ల రూపాయలు పెట్టుబడి ఈ రాష్ట్రానికి రావటం జరిగింది. దాని మూలంగా 41,000 మంది నిరుద్యోగులకి ఈనాడు ప్రత్యక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగిందనే విషయాన్ని ఈనాడు ఎవరైతే మీరు ఓటర్ల దగ్గరికి పోతున్నారో, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి మీకు ఉద్యోగ భద్రత, ఉపాధి భద్రత ఉందని చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మనందరం కూడా ఏదైతే 2024 ఎలక్షన్స్లో ఈ ఎన్డీఏ కూటమి ద్వారా మన నర్సాపురం నియోజకవర్గానికి మరి ఆ రోజు దాదాపు 50,000 ఓట్లు మన మెజార్టీని ఇవ్వడం జరిగింది. మీరు అందరూ అంటే ప్రతి కార్యకర్త కూడా మూడు పార్టీల నుంచి కూడా అందరూ కష్టపడి మనకి ఎలక్షన్ జరుగుతుంది, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీరే అభ్యర్థిగా భావించి మరి ఏదైతే మరి రాజశేఖర్ గారిని మన నియోజకవర్గాన్ని నుంచి ఉన్న మిగతా 7 నియోజకవర్గాల కన్నా మనమే భిన్నంగా మంచి మెజార్టీని ఎక్కువ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ ఇచ్చే విధంగా కూడా మీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను మరొకసారి కోరుకుంటున్నాను. నేను మీరు ఏదైతే ఈ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ లో కూడా మీరు ఎలక్షన్ ఓటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మీరు కొన్ని విషయాలు కూడా వాళ్ళకి చెప్పవలసిన అవసరం ఉంది. వాళ్ళు నిరుద్యోగి అవుతుంది ఇక్కడ, వారికి కూడా మెగా డిఎస్సి ఏదైతే మనం అనుకున్నామో మరి కూటమి వచ్చిన తర్వాత కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటి మీద కూడా సంతకం పెట్టి మార్చిలోపు ఏదైనా అవకాశం ఉంటే కనుక వారందరూ కూడా మెగా డిఎస్సి నియామకాలు వచ్చే విధంగా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీరు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశం కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి మనం చేసే పనులు ఏదైతే ఉన్నాయో అది ప్రతిదీ కూడా మీరు ఆ ఓటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఒకటి రెండు సార్లు మీరు కన్విన్స్ చేసుకుంటే కనుక మరి ఆ ఓటింగ్ అంతా కూడా మనకు వస్తుంది. కాబట్టి దానికి మీరందరూ కూడా మరి ప్రతి కార్యకర్త కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. నేను.
వచ్చేటువంటి ఈ నెల 27వ తారీఖున జరిగేటువంటి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నిక ఉందో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక నిమిత్తం మన అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారిని మనం అందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన పార్టీల యొక్క అధిష్టానాల యొక్క ఆదేశం మేరకు ఈ రోజున ఇక్కడ ఈ మీటింగ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని కనుక మనం ఆలోచన చేసినట్టయితే మోడీ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ, మరి ఈ రోజున వీళ్ళందరూ కూడా బలమైనటువంటి నాయకత్వం ఈ రోజున రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మనకు ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరూ కూడా గమనించాలి. ఇంత బలం, ఇంత శక్తి సామర్థ్యాలు మనకున్నప్పుడు ఏ విధంగా మన పోరాట పట్టుకుని మనం చూపెట్టాలి, ఏ విధంగా మన అభ్యర్థికి మనం నెగ్గాలంటే ఒకటే చెప్తున్నా, నెగ్గడం ఎలాగా నెగ్గుతాం? మనం అందరికీ కూడా సరైనటువంటి రీతిలో మనం అందరూ కూడా 100% కష్టపడి పనిచేస్తే, మనం అందరూ కూడా 100% కమిట్మెంట్గా పనిచేస్తే, మనమే అభ్యర్థులుగా మనం అందరూ కూడా కష్టపడి పనిచేస్తే మన అభ్యర్థి మొదటి రౌండ్లోనే నెగ్గి తీరాలని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
తిరుపతి బీజేపీ మాజీ ఎంపీ వెంకటస్వామి వర్ధంతిని ఆ పార్టీ నాయకులు తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. 1999 ఎన్నికల్లో తిరుపతి పార్లమెంట్ స్థానానికి బీజేపీ తరఫున వెంకటస్వామి పోటీ చేసి గెలుపొందారు. ఆయన 5 ఏళ్ల పాటు ఎంపీగా విధులను నిర్వహించారు. 2012 సంవత్సరంలో ఆయన అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక తపాలా కార్యాలయం వద్ద గురువారం బీజేపీ నాయకులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ మాట్లాడుతూ వెంకటస్వామి తన ఎంపీ నిధులతో తిరుపతిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్, చంద్రబాబు యాదవ్, బీజేపీ 84వ బూత్ అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే వెంకటస్వామి గారు, జోహార్ వెంకటస్వామి గారు, జోహార్.
అమర్ రహే, అమర్ రహే. జోహార్ వెంకటస్వామి గారు.
పార్లమెంట్ సభ్యులు నందిపాటి వెంకటస్వామి గారి 13వ వంతు సందర్భంగా ఆయన ఫోటో పూలమాలేసి ఆయన స్మరించుకోవడం జరిగింది. ఆయన తిరుపతి పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ నిధులు తీసుకొచ్చి అనేక కార్యక్రమాల్లో తిరుపతి పార్లమెంట్లో చేయడం జరిగింది. ముఖ్యంగా అందులో శ్మశానాలు, ఇలా మీటింగ్ హాళ్ళు, రోడ్స్, కనెక్టివిటీ రోడ్స్ ఇవన్నీ కూడా ఆయన నాయకత్వంలో తిరుపతి పార్లమెంట్లో జరిగినాయి. ఆయన ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని పూలమాల సత్కరించి ఆయన స్మరించుకుంటున్నాం.
తిరుపతి మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ వెంకటస్వామి గారి 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పిస్తున్నాము. వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు తిరుపతికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, బస్ షెల్టర్లు కానీ, అలాగే శ్మశాన వాటికల అభివృద్ధికి కానీ ఎంపీ నిధుల ద్వారా ఆయన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. తిరుపతికి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంటు నిధులు ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే మొట్టమొదట నిధుల్ని ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించిన పార్లమెంటు సభ్యులు వెంకటస్వామి గారు. రవాణా సౌకర్యాలకు కానీ, అలాగే ప్రతి విషయంలో ఆయన ఎంతో అభివృద్ధి చేశారు తిరుపతికి. అలాంటి మహనీయుడు వర్ధంతిని ఈరోజు భారతీయ జనతా పార్టీకి తరఫున జరుపుకుంటారు.
టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ లండన్ నుంచి దిగగానే జగన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని, ఇక నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారుల సంగతి చూస్తాడంట. జగన్ 2.0 కాస్త 5గా మారిపోతుందేమో అని, ఇది వైసీపీ లాస్ట్ వెర్షన్ కాబోతుందని అన్నారు. వ్యవస్థలన్నింటినీ నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల గురించి మాట్లాడడం ఆశ్చర్యకరంగా ఉందని, మైనింగ్ శాఖతో పాటు కీలక వ్యవస్థలన్నీ జగన్ రెడ్డి అండ్ బ్యాచ్ కాళ్ళ కింద నలిగిపోయాయని అన్నారు.
ఆయన జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి దిగినట్టున్నాడు, దిగి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఇక నుంచి ఆయన తెలుగుదేశం నాయకత్తులు, కార్యకర్తలు, అధికారుల సంగతి చూస్తా అంట. దానికి ఒక కొత్త ఇది పెట్టాడు, క్యాప్షన్ 2O programme అంట. బహుశా అది 0.5గా మారిపోద్దేమో నాకు డౌట్ వస్తూ ఉంది. ఇప్పుడు 2O programme YCP last version, YCP last version. ఆయన కార్యకర్తల గురించి మాట్లాడినాడు. నువ్వు కార్యకర్తల గురించి పట్టించుకున్నావా? వ్యవస్థల్ని నాశనం చేశావు. ఒక మైనింగ్, ఒక R&B, ఒక పంచాయతీరాజ్, ఒక ఇరిగేషన్, ఏ వ్యవస్థ, ఒక మైనింగ్, నీ కాళ్ళ కింద మైనింగ్ శాఖ నలిగిపోయింది. ఇసుక దగ్గర నుంచి దోపిడీ, మైనింగ్ దోపిడీ. నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు, ప్రజలు ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోయింది, నీ కాళ్ళ కింద నలిగిపోయింది. నువ్వు ఇప్పుడు కొత్త నాటకమా 2O అని చెప్పేసి తెరలేపుతావా? ఎవరు నమ్ముతారు నిన్ను అని అడుగుతున్నా నేను. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, లక్షల కోట్ల పెట్టుబడికి ఇన్వెస్టర్స్ వస్తుండారు. వాళ్ళు కూడా నీ బోటోళ్ళు చూసి ఇంకా జంకుతున్నారు. ఇన్వెస్టర్స్ వస్తున్నారు, లక్షల కోట్లు. నీ పరిస్థితి ఏంది? లాస్ట్ 5 years ఏం చేసావు నువ్వు? అరే నా జీవితంలో నా మీద క్రిమినల్ కేసు లేదు. మీ నాయన ఉన్నప్పుడు పాపం అసెంబ్లీలో బయట ఎదుర్కొంటే నా మీద కేసులు పెట్టలే, మా మీద పెట్టావు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా జైలుకి పంపించావు. నువ్వు మాట్లాడతావా?
ఈరోజు కార్యకర్తలు అంటే తెలుగుదేశం ఒక ఎన్టీఆర్ ట్రస్ట్, ఒక స్కూల్, ఆ కార్యకర్తల బిడ్డల్ని ఉచితంగా చదివించడం, ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఒక ప్రమాద బీమా. ఎప్పుడైనా పట్టించుకున్నావా నీ కార్యకర్తల గురించి? లోకేష్ బాబు ఈరోజు ఇంకా యాక్టివేట్ చేశాడు దాన్ని, ఆ ప్రమాద బీమా వీటన్నిటిని. నువ్వు ఏ రోజు ఏం పట్టి నువ్వు ప్యాలెస్లు కట్టించుకున్నావు, ఎన్ని ప్యాలెస్లు, ఎంత ఎంత నీకు ఆ డబ్బు మీద మోజు. అరే ఆడ 29 ఎకరాల్లో ఎల్లంక, అక్కడ లోటస్ పాండ్, ఇక్కడ తాడేపల్లి, ఇక్కడ ఇడుపులపాయ, ఒక కడప, ఒక పులివెందుల, ఎన్ని ఎన్ని లక్షల చదరపు అడుగులు మీ నలుగురికి. ఆఖరికి అక్క చెల్లి, తల్లి చెల్లిని కూడా దూరం చేసుకున్నోడివి నువ్వు. మా సంగతి చూస్తావా? తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తా. నీ సంగతి చూసుకో, నీ పార్టీ క్లోజ్ అయిపోకుండా చూసుకో, ఆ తర్వాత సంగతి మా సంగతి.
లక్కిరెడ్డిపల్లి 4వ వార్డు ప్రజలు స్థానిక సమస్యపై విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం లక్కిరెడ్డిపల్లి టౌన్ 4వ వార్డు నందు సర్వే నెంబర్ 870లో ఎటువంటి అనుమతులు లేకుండా మసీదును నిర్మించారని, మొదట నివాస గృహంగా నిర్మాణం చేపట్టి అనంతరం మసీదుగా మార్చారని, స్థానికులైన మా సమ్మతి లేకుండా మసీదును నిర్వహించడమే కాకుండా హిందూ పండుగలు, ఉత్సవాలకు ఆటంకాలు కలిగిస్తూ మమ్మలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా మసీదును నిర్మించడమే కాకుండా ప్రస్తుతం ఆ మసీదు విస్తరణ పనులు చేపట్టి పక్కన ఉన్న వస్తాను సైతం ఆక్రమించారని, ఆ ఆక్రమణకు స్థానిక మహిళలు ప్రశ్నించగా మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ బెదిరింపు ధోరణిలో మహిళల్ని భయభ్రాంతులకు గురిచేశారని, హిందూ కుటుంబాలు అత్యధికంగా ఉన్న ప్రాంతంలో ఎటువంటి చర్యల వల్ల మేము మా ధర్మాన్ని ఆచరించడానికి తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని, ఈ మసీదు నందు అనునిత్యం ప్రాంతేతర ఇతర రాష్ట్రాల వ్యక్తుల కార్యకలాపాల వల్ల మరియు లౌడ్ స్పీకర్ల వల్ల మేము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి ఆనంద్ గజపతిరాజు, మండల బీజేపీ అధ్యక్షులు వెంకటరామరాజు, జిల్లా బజరంగ్ దళ్ సంయోజక్ వీరారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహా సంయోజక్ రాజా, విహెచ్పి ప్రఖండ గౌరవ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని ట్రీట్ చేసిన విధానము తీవ్రవాదులను కూడా ట్రీట్ చేయలేదు సార్. ఇప్పుడు అప్పుడు ఇబ్బంది పడేది ప్రభుత్వ ఉద్యోగులు సార్. మేము దాన్ని ఆ విషయంలో మేము ఎప్పుడు కూడా. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఈరోజు స్థానికంగా లక్కిరెడ్డిపల్లిలో హై స్కూల్ వెనకాల ఉన్న హిందూ సోదరి సోదరిమణుల ఆవేదన విని ఈరోజు వారి ఆవేదనని స్థానిక ఎంఆర్ఓ గారికి నివేదించడానికి వచ్చాం. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అక్కడ ఉన్నది అందరూ హిందూ సోదరులే ఉన్నారు, కానీ వారికి మాత్రం ఎటువంటి ఉత్సవాలు కానీ ఏవి కానీ చేసుకోవడానికి అవకాశం లేకుండా అక్రమంగా ఎటువంటి అనుమతులు లేని ఒక మసీదు నిర్వాహకులు ఇబ్బంది పెడుతున్నారు.
కొంచెం అడ్డం రానే కాకు.
ఆడవాళ్ళు తిరుగుతుంటే బయట నుంచి వచ్చిన అందరూ ఇస్తమా పేరుతోనో ఇంకో పేరుతోనో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళందరినీ కూడా పరిష్కరించడానికి గతంలో అదే ప్లేస్లో పక్కన వినాయక ఉత్సవాలు జరుపుకోవడానికి ఒక చిన్న మండపం, వినాయక మండపం నిర్మించుకుంటే ప్రభుత్వం వారు కల్పించుకుని తొలగించారు. ప్రస్తుతం అదే మసీదు వారు అక్కడ రోడ్డును కబ్జా చేస్తూ కూడా వాళ్ళు విస్తరిస్తున్నారు. ఆ మసీదు అనేది అనుమతులు లేవు. ఈరోజు ఆ విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తదుపరి మిగతా ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ పరిస్థితి ఇలా ఉంటే గతంలో పోలీసులు గత ప్రభుత్వంలోని పెద్దల ప్రోద్బలంతో మా హిందూ సోదరులపైన పాశవికంగా దాడి చేశారు.
అడ్డం దా. అట్లా.
అటువంటి పునరావృతం కాకుండా ప్రస్తుతం ఆ అనుమతులు లేని ఆ మసీదును అక్కడి నుంచి తొలగించి మా హిందూ సోదరులు సుఖ సంతోషాలతో.
నెల రోజులు అట్లా కూడా పోరు సార్. డే పూట అంతా చేసుకొని తింటారు, నైట్ పూట మొత్తం ఆ పక్కలంతా తిరుగుతూ ఉంటారు. చాలా మంది మీ అందరం ఆడవాళ్ళమే ఉంటాం సార్, ఇబ్బందిగా ఉంది. రోడ్డు కూడా అడ్డంగా మట్టి తోలేసినారు సార్, నడుచుకోకుండా. అడిగితే మా స్థలము మేము ఇయ్యం మీకు రోడ్డు, మీకు అమ్మిన వాళ్ళని పోయి అడుగుపోండి అని అంటారు సార్.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్.